కులం, మతం ఈ రెండు జబ్బులు మన దేశాన్ని వెనక్కి లాగుతున్నాయనేది తెలిసిందే. కులాల మతాలతో రాజకీయాలు చేసేవాళ్లు కొంతమంది, ఇక కులం పిచ్చితో మతం రోగంతో బాధపడి కుటుంబాలను నాశనం చేసుకునేవాళ్లు ఇంకొంతమంది. మనుషులంతా ఒకటే అని తెలిసినా విజ్ఞానం పెరుగుతున్నా సరే మనిషికి మూర్ఖత్వం కూడా పెరుగుతుంది. కులం మతం పిచ్చితో అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురును ఎంత దారుణంగా చంపాడో ఓ తండ్రి కథ తెలిస్తే వాడు మనిషేనా అని అంటాం. అరవింద్ రమేష్ చంద్ర తివారీ మంచి విద్యావంతుడు. అతనికి నలుగురు ఆడపిల్లలు. కొడుకు కోసం మూడోసారి నాలుగోసారి ప్రయత్నించి విఫలమయ్యాడు. అయినా సరే బిడ్డలను చాలా బాగా చూసుకునేవాడు. వీరంతా ఉత్తరప్రదేశ్లో ఉండేవారు. అయితే భార్యా పిల్లలను అక్కడే ఉంచి పెద్ద కూతురు ప్రిన్సీతో కలిసి ముంబై వచ్చాడు. వాస్తవానికి ప్రిన్సీ చదువులో చాలా చురుకు. ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ కావాలనుకుంది. కానీ తండ్రి ఒక్కడే కష్టపడుతున్నాడని ముంబైలో తాను కూడా ఉద్యోగం చేసి చేదోడుగా ఉంటానని చెప్పి అతడితో వచ్చింది. దీంతో తనకు కూడా వంటకు ఇబ్బంది ఉండదు అనుకున్నాడు. ఇంకా చెప్పాలి అంటే ప్రిన్సీ అంటే తండ్రికి చచ్చేంత ప్రేమ. ఇక ప్రిన్సీ సైతం తండ్రిని విడిచి ఉండలేదు. దీంతో ఇద్దరూ కూడా ముంబై వచ్చిన తర్వాత ఒక లాజిస్టిక్ కంపెనీలో మంచి ఉద్యోగం సంపాదించాడు అరవింద్ తివారీ. ఇటు కూతురు కూడా ఒక కాల్ సెంటర్లో ఉద్యోగం వెతుక్కుంది. ఇద్దరూ కలిసి నెలకు 80,000 సంపాదిస్తున్నారు. ఇద్దరూ 25,000 ఖర్చు పెట్టుకుని మిగతాదంతా కూడా వెనకేసేవారు. ఇలా హాయిగా ఇద్దరు గడుపుతూ ప్రతిరోజు ఇంటికి ఫోన్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఆనందంగా ఉంటూ ఉన్నారు. ఇక మరో ఏడాది బాగా కష్టపడి సంపాదించి ప్రిన్సీ పెళ్లి చేయాలనుకున్నాడు అరవింద్. అయితే తనతో పనిచేసే ఒక ముస్లిం యువకుడితో ప్రేమలో పడింది ప్రిన్సీ. ఆ విషయం తండ్రికి తెలియడానికి ఏడాది సమయం పట్టింది. ఒక రోజున తన పని తొందరగా ముగియడంతో కూతురును బైక్పై తీసుకొద్దామని అరవింద్ ఆమె పనిచేసే కంపెనీకి వెళ్ళాడు. కానీ అతను కంపెనీలోనికి వెళుతుండగానే ప్రిన్సీ తన బాయ్ ఫ్రెండ్తో బైక్పై వెళుతుంది. ఇక ఆమె కూర్చున్న విధానం, తన బాయ్ ఫ్రెండ్ను పట్టుకున్న సీన్ చూసి అర్థం చేసేసుకున్నాడు. తన కూతురు వేరే వ్యక్తి ప్రేమలో ఉందా అని గ్రహించాడు. ఆ వ్యక్తి హెల్మెట్ పెట్టుకుని ఉన్నాడు. తన కూతురు ప్రేమిస్తున్న వ్యక్తి ముఖాన్ని సరిగ్గా చూడలేదు. అయితే అరవింద్ తన కూతురు విషయంలో ఏమాత్రం తొందరపడలేదు. ఒకవేళ కేవలం అతడు అన్నయ్య లాంటి స్నేహితుడేమో అని కూడా అనుకున్నాడు. ఎందుకంటే తన కూతురు తనకు తెలియకుండా ఇలాంటి పని చేస్తుందని కలలో కూడా అనుకోలేదు తివారీ. వారం తర్వాత ఆమె ఫోన్లో తెగ మాట్లాడుతుంటే గ్రహించాడు. ఇక తన మనసులో కల్లోలానికి ఫుల్ స్టాప్ పెట్టేందుకు కూతురుని నిలదీశాడు తివారీ. ఇటు ప్రిన్సీ కూడా భయం భయంగానే ఏమాత్రం దాచకుండా ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నాను అని చెప్పేసింది. అతడినే పెళ్లి చేసుకుంటానని కూడా భయంతో చెప్పినా మనసులో మాటను బయట పెట్టేసింది ప్రిన్సీ. ఇక తివారీ ప్రిన్సీ ప్రేమించిన విషయాన్ని కాస్త జీర్ణించుకున్నాడనే చెప్పాలి. ఎందుకంటే అతడికి ఏమాత్రం మొదట కోపం రాలేదు. అయితే ఆ తర్వాత మరో మాట అతని గుండెలు బద్దలు చేసేసింది. ప్రిన్సీ ప్రేమిస్తున్న కుర్రాడు ముస్లిం అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయ్యాడు.
కూతురి చెంప మీద గట్టిగా కొట్టాడు. నువ్వు ప్రేమించిన వాడు మన కులం వాడైతే చేస్తాను, అలాంటిది అసలు వేరే మతం వాడికిచ్చి పెళ్లి చేస్తానా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశాడు. దీంతో చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దగా ఉన్న ప్రేమలు ప్రిన్సీ ప్రేమ కారణంగా పటాపంచలైపోయాయి. కూతురు మొహం చూడకుండా నిద్రలేవని తండ్రికి ఇప్పుడు ఆ కూతురు మొహమే చిరాకు పుట్టిస్తోంది. నాన్న అంటే పడిచచ్చే ప్రిన్సీ ఇప్పుడు తండ్రిలో విలన్ని చూస్తోంది. ఇద్దరూ వారం పాటు ఇంట్లో ముభావంగానే గడిపారు. చివరిసారిగా అతన్ని మరిచిపోమని కోరాడు తివారీ. కానీ ప్రిన్సీ అసలు వినిపించుకోలేదు. నువ్వు ప్రేమ అని వేరే మతం వాడిని చేసుకుంటే నేను మన బంధువుల్లో తలెత్తుకోలేను. మన ఊళ్ళో మన స్థాయి ఏంటో తెలుసు కదా, మనం అగ్రకులానికి చెందిన వారం, మన ప్రెస్టేజ్ పోతే తిరిగి రాదు, అది మన ప్రాణం కంటే విలువైనదని కూతురిని బెదిరించాడు. అయినా తాను ప్రేమించిన అబ్బాయిని వదలను, రేపో మాపో పెళ్లి చేసుకుంటాం, నీ ఆశీర్వాదం కావాల్సిందే నానా అని అడిగింది. నేను చంపనైనా చంపుతాను కానీ చావనైనా చస్తాను కానీ మీ పెళ్లికి నేను మాత్రం ఒప్పుకోను అనేశాడు. దీంతో అలా ఆర్గ్యుమెంట్ జరుగుతూనే ఉంది. అప్పటికే ముందుగా తెచ్చుకున్న ఎలకల మందును తాగేసింది ప్రిన్సీ. వాస్తవానికి అసలు కథ ఇప్పుడే మొదలైంది. ఏ తండ్రైనా సరే ఇప్పుడు ఏం చేస్తాడో మీ ఊహకి ఈజీగా తెలిసే ఉంటుంది. కానీ ఇక్కడ జరిగింది వేరు. తన ఎదురుగానే ప్రిన్సీ విషం తాగి నురగలు కక్కుతూ గిలా గిలా కొట్టుకుంటున్న కుర్చీలో కూర్చున్న తివారీ చూస్తుండిపోయాడు. కూతురి ప్రాణం కంటే కులం గొప్పది, మతం ఇంకా గొప్పదనుకున్నాడు. దాదాపు పావుగంట సేపు విలవిలలాడి ప్రాణాలు విడిచింది ప్రిన్సీ. కానీ తన తండ్రికి చెప్పకుండా పెళ్లి చేసుకోనని తన బాయ్ ఫ్రెండ్కు 100 సార్లు చెప్పింది ప్రిన్సీ. మా నాన్నను మోసం చేసి వదిలి రాను, ఏదో ఒకరోజు ఒప్పుకుంటాడు, మా నాన్నకు నేనంటే చచ్చేంత ప్రేమ అని తన బాయ్ ఫ్రెండ్కు చెప్పుకుంది ప్రిన్సీ. కానీ అదే నాన్న చస్తున్నా దగ్గరకు రాలేదు. కేవలం చస్తానని బెదిరిస్తేనైనా మనసు మార్చుకుని తండ్రే ప్రేమించిన వాడికి ఇచ్చి పెళ్లి చేస్తాడని అమాయకంగా నమ్మేసింది ప్రిన్సీ. కానీ ఆ తండ్రికి 21 ఏళ్ల ప్రేమకగాను కులం మతం అనే దయ్యం పట్టింది. ఇక కూతురు చనిపోయిందని నిర్ణయించుకున్నాక ఆ కసాయి మనసు ఇంకా దిగజారిపోయింది. చివరి క్షణంలోనైనా కాపాడుకుందామని తివారీ అస్సలు అనుకోలేదు. ఆసుపత్రికి తీసుకెళ్లి నా చిన్నారిని బ్రతికించుకుందాము అని అస్సలు అనుకోలేదు. అతని గుండె బండరాయిగా మారింది. మానవత్వం మంటగలిసింది. పుట్టినప్పుడు అందరికీ చెప్పుకుని మురిసిపోయిన ఆ తండ్రి అదే కూతురు చావుకి కారణమయ్యాడు. ఆ మరణాన్ని చూస్తూ కసాయిగా మారాడు. ఆ తర్వాత నాడి పట్టుకుని చూశాడు. కూతురు చనిపోయింది అని నిశ్చయించుకున్నాడు. కానీ ఆ తర్వాత కూడా ఏం చేయాలా అని ఏమాత్రం ఆలోచించలేదు. కసాయి వాడిలానే ప్రవర్తించాడు. అల్లారు ముద్దుగా పెంచుకున్న బిడ్డను 4 ముక్కలుగా నరికాడు తివారీ. 2 ముక్కలను ఒక బ్యాగులో వేశాడు. ముందుగా తలలేని మొండాన్ని మరో ముక్కను కలిపి కళ్యాణ్ స్టేషన్ దగ్గరలో విసిరేశాడు ఆ కసాయి తండ్రి. ఇక రెండో బ్యాగులో మరో 2 పీసులున్నాయి. వాటిని మరో బ్యాగ్లో వేసుకుని కళ్యాణ్ స్టేషన్ నుంచి తిట్వాలా స్టేషన్కు చేరుకున్నాడు. తన బ్యాగ్ వెయిట్ ఉండడంతో స్టేషన్లో మరో వ్యక్తి సాయం కూడా తీసుకున్నాడు. కానీ అవతలున్న వ్యక్తికి లోపలేముందో తెలియదు. ఇక అప్పటికే తెల్లవారుజామున 5 గంటలు దాటింది. స్టేషన్ బయటకు రాగానే గోవా నానక్ కోసం ఆటోను అడిగాడు. అయితే వాసన వస్తున్న బ్యాగ్ను చూసి సదరు ఆటో వ్యక్తి రానన్నాడు. ఇక మరో ఆటో డ్రైవర్ వస్తానన్నాడు. కానీ 180 రూపాయలు అడిగాడు. అంటే డబుల్ ఛార్జ్ అన్నమాట. అయినా పర్వాలేదని తివారీ అతన్ని తీసుకెళ్లాడు.
ఆటో దిగిన తర్వాత బ్యాగ్లో ఏముంది అని అడిగాడు డ్రైవర్. పాడైపోయిన కూరగాయలు ఉన్నాయని చెప్పాడు. కూరగాయలను మోసుకెళ్లేందుకు స్టేషన్ దగ్గర డస్ట్బిన్ ఉంది కదా అని చెప్పాడు. పైగా వాసనతో పాటు రక్తంతో తడిచిపోయి ఉంది. లేదు, నాకు అనుమానంగా ఉంది, ఓపెన్ చేయమని డ్రైవర్ తివారీని అడిగాడు. నీకివన్నీ ఎందుకు, డబ్బులు తీసుకోమని చెప్పాడు తివారీ. ఏదో అనుమానంగా ఉంది, ఫోన్ చేస్తాను అని ఫోన్ కలిపే లోపే బ్యాగ్ తీసుకుని పరారయ్యాడు తివారీ. అయితే మొదటగా కళ్యాణ్ స్టేషన్ దగ్గరలో ఒక బ్యాగ్ని విసిరేశాడు. అక్కడ కొంతమంది ఆ బ్యాగ్ని కాస్తంత అనుమానంగా చూసి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో తలలేని బాడీ చూసి తానే పోలీసులు షాక్ అయ్యారు. 2019 డిసెంబర్ 10న ఆ తలలేని బాడీని స్వాధీనం చేసుకుని పోస్ట్ మార్టంకు పంపారు పోలీసులు. అసలు ఈ శవం ఎవరిదో తెలుసుకునేందుకు ప్రత్యేకమైన టీములను ఏర్పాటు చేసి సెర్చింగ్ మొదలుపెట్టారు. ఇక మరోవైపు పోలీసు బృందం కళ్యాణ్ స్టేషన్ సీసీటీవీ ఫుటేజ్ను గమనించగా బ్యాగ్ కలర్ సాయంతో తివారీని గుర్తుపట్టారు పోలీసులు. అతను కళ్యాణ్ స్టేషన్ నుండి తిట్వాలా స్టేషన్కు వెళ్ళినట్లు ట్రేస్ చేశారు. అక్కడే ఆటో డ్రైవర్ పోలీసులకు సదరు బ్యాగ్ వ్యక్తిని చూశానని చెప్పడంతో 10 గంటల తర్వాత మిగతా బాడీస్ను ఉన్న బ్యాగ్ను కూడా పట్టుకున్నారు పోలీసులు. సీసీటీవీ ఫుటేజ్ని మీడియాలో ప్రసారం చేయడంతో తివారీ పనిచేసే కంపెనీ పోలీసులకు సమాచారం ఇచ్చింది. దీంతో నిందితుడిని 36 గంటల్లోనే పట్టేసుకున్నారు పోలీసులు. కేవలం వేరే మతం వ్యక్తిని ప్రేమించినందుకు తాను ఒప్పుకోలేదు, నా ముందే ఎలకల మందు తాగిందని చెప్పేశాడు. మరి కూతురును ఆసుపత్రికి ఎందుకు తీసుకెళ్లలేదంటే అతని నోటి నుంచి సమాధానమే లేదు. తానే చనిపోతానని చెప్పింది. నాకు ఆమె వేరే మతం వాడిని ప్రేమించి పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, ఆ శవాన్ని మా ఊరికి తీసుకెళ్లలేను, అందుకే మొక్కలు చేసి పారేద్దామనుకున్నాను అని చాలా సింపుల్గా చెప్పాడు తివారీ. ఇంకా చెప్పాలి అంటే ప్రేమించిందని కన్న కూతుర్ని చంపుకుంటావా, ఇదేనా నీ చదువు నీకు నేర్పిందని ఉన్నతాధికారులు చీవాట్లు పెట్టి కోర్టులో సబ్మిట్ చేశారు. ఎప్పటికీ జైల్లోనే ఉన్నాడు తివారీ. కరోనా కారణంగా కేసు వాయిదాల మీద వాయిదాలు పడుతూనే ఉంది. అయితే తన కూతురిని చంపి అరెస్ట్ అయ్యాడని టీవీలో చూసే వరకు కూడా తివారీ ఫ్యామిలీకి తెలియకపోవడం ఈ కేసులో మరో ట్విస్ట్. తన పిచ్చి నిర్ణయం కారణంగా భార్య, ముగ్గురు ఆడపిల్లలు ఇప్పుడు రోడ్డున పడ్డారు. వారు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ బ్రతుకుని వెళ్లదీస్తున్నారు. ఇది ఓ కసాయి తండ్రి కథ. మరి ఈ తివారీని ఏం చేయాలి? చదువుకున్న మూర్ఖుడు అనాలా లేదా ఇంకేదైనా శిక్ష వేయాలా? మీరే చెప్పండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. పిల్లలన్నాక తప్పులు చేస్తుంటారు, ఆలోచించాల్సింది పెద్దవాళ్లే. మరి ప్రిన్సీ విషయంలో మీరేమంటారో అనేది కూడా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.